ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది పాలకూర మొక్కలు ఇవి రెండు. ఇది చూసారా ఎంత పొడవుగా వచ్చేసిందో విత్తనాలు. ఇంతకు ముందు కూడా పాలకూర పెట్టాను, కానీ విత్తనాలు ఎప్పుడు రాలేదు. సంక్రాంతి కూరలు వచ్చేసరికి ఇలా పొడవుగా కాడు వచ్చేసింది, ఇలా విత్తనాలు కనిపిస్తూ. తోటకూరకి ఎలా అయితే ఉంటాయో అలాగే కనిపిస్తుంది విత్తనాలు, కానీ పొడవుగా పెరిగింది బాగా. చూసారా ఎంత పొడవుగా ఉందో. ఇంకా ఈ పక్కన ఇంకొక మొక్క ఉంది, దీనికి మొదలైంది. ఇంకా ఇదేమో భృంగరాజ్ మొక్క. ఇంకా ఇక్కడ ఇందులో రెండు పాలకూర మొక్కలు ఉంటే వీటికి కూడా ఇలాగే కాడలు వచ్చాయి, విత్తనాలు వస్తున్నాయి. ఇంకా ఈ థర్మోకోల్ బాక్స్లో చూసారా, ఇదిగోండి దీనికి కూడా వస్తుంది. ఇలా అన్ని పాలకూర మొక్కలకి విత్తనాలు వస్తున్నాయి. ఇక దీనికి మొదలవుతుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను పాలకూరకి ఇలా విత్తనాలు రావడం. కలోంచి పువ్వులు వచ్చాయి, తులుగా ఎలా వచ్చాయి చూడండి. చిన్న కొమ్మ పెట్టాను, అదే పెరిగి ఇప్పుడు పువ్వులు వచ్చాయి. ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి పిలకలు కూడా వస్తున్నాయి. ఇంకా ఈ టమాటా మొక్కకి చిన్నగా పిందెలు అయితే స్టార్ట్ అవుతుంది. ఇది గార్డెన్ వీడియో పెట్టకుండా చాలా రోజులు అయింది కదా, ఈ రోజు అయితే ఒక చిన్న వీడియో అయితే చిన్న చిన్న కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.